Vikarabad జిల్లా తాండూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గం పదవీ ప్రమాణ స్వీకారోత్సవం నేడు పట్టణంలో అట్టహాసంగా కొనసాగింది. పట్టణంలోని సల్లా గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు స్వచ్ఛంద సంస్థలు సభ్యులు నూతన కార్యవర్గాన్ని అభినందించి పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించి గురుతర బాధ్యతలు అప్పగించారు.
జిల్లాలో ఉన్న మా పొరుగులో ఉన్న ఇరుగు పొరుగులో ఉన్న క్లబ్ల నుంచి విచ్చేసిన
ఈ సందర్భంగా పలువురు ముఖ్యులు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలను చేసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన ఏకైక సంస్థగా లయన్స్ క్లబ్ నిలిచిందని అన్నారు. ప్రజలకు సేవ చేసే అదృష్టం లయన్స్ క్లబ్ ద్వారా లభించిందని నూతన అధ్యక్షులు శరణు బసప్ప సంతోషం వ్యక్తం చేశారు. సంస్థ సూచించే కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు ఆయన కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు శరణు బసప్పతో పాటు కార్యదర్శి మంకల్ నటరాజ్, కోశాధికారి గౌరీశంకర్, సహాయ కార్యదర్శి జి శివకుమార్, మాజీ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్, కార్యవర్గ సభ్యులు మురళీమోహన్, మొహమ్మద్ యూసుఫ్, జి వరప్రసాద్, ఓంప్రకాష్ సోమాని, పసారం బసవరాజ్, సల్లా దామోదర్, డైరెక్టర్ వినోద్ కుమార్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
All your cabinet members, board of directors, mem- uh, board of directors, they will definitely positively help you and uh, you will attend all the meetings at zone le- level and at the regional level and, the- and make your club a very successful. Now I would like to call three vice presidents, Lion Murli Mohan Namaji, second Muhammad Yusuf, and third Lion Veer Veer Prasad, G. Veer Prasad. Please come here. In the town and your meeting is there. You have to preside over the meeting and take care of the meeting and see to it that meeting go- goes smoothly and fruitfully. So, thank you. Now, it is in the hands of President Sharavasappa to see to it that all the members are satisfied and you have to keep the relations very positive and all the activities and all the programs of the club should be taken care of And you will already, I have told you that you will attend the Zone Advisory Committee meeting along with your secretary and treasurer and first vice president also. Uh, even sometimes membership committee chairman can also accompany the Zone Advisory Committee meeting. So, administrative club and uh, good services are done by this club. You will get good name not only to the, uh, you will bring good name not only to the club but also to your president, and you will be known as one of the very wonderful club in the entire district. Of course, your club is fifty-one years old club, you are doing a lot of work. But chairman, President, time to time, and you will cooperate, you will extend your cooperation and see to it that his year becomes even greater than your period. You have celebrated Golden Jubilee and done, you have done a lot of service activities, and see to it that Sharaf.
Electrician మిత్రులు లయన్ అహ్మద్ గారు కూడా పెద్దలచే సన్మానం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ దగ్గర సార్, అహ్మద్ భాయ్ దగ్గర. రెడీ.
ఇది ఏ ఇది కానీ ఆశించి ఆశించి చేసే సేవా కార్యక్రమం. ఇది స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో మెల్విన్ జోన్స్ అనే ఎల్ఐసి బిజినెస్ ప్రమోటర్ ఈ సంస్థను నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేశారు. ఇది దాదాపు రెండు వందల ఏడు దేశాలలో ఈ సంస్థ విస్తరించింది. ఈ సంస్థలో నలభై రెండు వేల ఆరు వందల క్లబ్లతో వన్ పాయింట్ పద్నాలుగు లక్షల మెంబర్స్తో వ్యాపించింది. ఈ సంస్థ మొత్తం స్వచ్ఛంద సేవా సంస్థ. ఎలాంటి గ్రాంట్సే కానీ, ఎలాంటి డబ్బులే కానీ ఎక్కడి నుంచి మాకు గ్రాంట్స్ రావు. తాండూరు క్లబ్ వారికి మరియు ఇతర సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని కార్యక్రమాల్లోనూ అమితోత్సాహంతో చాలా చురుకుగా పాల్గొని క్లబ్ యొక్క పురోగతి కృషి చేయగలని ప్రమాణం చేస్తున్నాను. మీరు ఇప్పటి నుంచి క్లబ్లో మెంబర్ అయితే మీరు ఇప్పటి నుంచి మీ పేరు ముందు లయన్ అని చేర్చుకోవచ్చు. కంగ్రాచులేషన్స్.
ఆ, మీరు
జిల్లాలో ఉన్న, మా పొరుగులో ఉన్న, ఇరుగు పొరుగులో ఉన్న క్లబ్లను రజక సంఘం president.
Junior to them, I am forty-three year old man, and uh, I think there are many charter members also in this club. One charter member, okay. So you are having one charter member also. First and for, foremost, it is my duty to tell something before the installation program. Last year, when you celebrated the Golden Jubilee cele- uh, program, you have done a lot of, you have shown your lot of courage and you have done uh, this Golden Jubilee program meticulously planned and it was a grand success. And you have invited me also. For that also I must convey my thanks to you. And uh, as far as uh, your permanent project, vision uh, project is there, I am regularly watching on WhatsApp that you are doing wonderful service to the uh, poor people, blind people, and uh, you are giving them the eyesight by sending those people to the Sadhuram Eye Hospital.
Resigning officer Santosh Kumar గారు, ఈనాటి ఈ ఇన్స్టలేషన్ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మరియు ఇన్స్టలేషన్ ఆఫీసర్గా విచ్చేసిన హరినారాయణ భట్టర్ గారికి, జోన్ చైర్మన్ సాధు భయంకర్ గారికి.
అందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ తాండూరు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఒక్క సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన ముఖ్య అతిథి పీటీజీ ఇన్స్టలేషన్ ఆఫీసర్ హరినారాయణ భట్టర్ గారికి, విశిష్ట అతిథి తాండూరు డిఎస్పి బాలకృష్ణ రెడ్డి గారికి, రీజన్ చైర్మన్ మనోహర్ గారికి, జోన్ చైర్మన్ రాజు భయంకర్ గారికి, పీటీజీ రామచంద్ర పండిత్ గారికి, ఆర్సీ పిఆర్సీలు సల్లా దామోదర్ గారికి, చంద్రశేఖర్ గారికి, ఓంప్రకాష్ సుమన్ గారికి మరియు లయన్స్ క్లబ్ పెద్దలకు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పుర ప్రముఖులకు, మాతృమూర్తులకు, అతిథులకు, మీడియా మిత్రులకు, ఫోటోగ్రాఫర్లకు, శ్రేయాభిలాషులకు, వివిధ జిల్లాల నుండి విచ్చేసిన లయన్స్ క్లబ్ ప్రతినిధులు స్వాగతం, సుస్వాగతం. మన తాండూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. నేను మీ శరణు బసప్ప, లయన్స్ క్లబ్ మీ నేను మీ శరణబసప్ప, లయన్స్ క్లబ్ సభ్యునిగా మరియు తాండూరు ఫోటో వీడియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షునిగా పది సంవత్సరాల పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాను. నా తల్లిదండ్రుల ఆశీర్వాదం మరియు నన్ను లయన్స్ క్లబ్కు సభ్యునిగా పరిచయం చేసి ఈరోజు అధ్యక్షునిగా మీ ముందు నిలబడటానికి కారణమైన స్వర్గీయ కోటిక వెంకటయ్య గారు, ఆ మహనీయుని తలుచుకుంటూ ఆయన ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. వేదిక కింద ఉన్న వేదిక కింద ఉండి ఫోటోలు తీసే మీ ఫోటోగ్రాఫర్ శరణు ఈరోజు తాండూరు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా మీ ముందు నిలబడ్డాడు అంటే దానికి కారణం మీ అందరి ప్రోత్సాహమే. మీ ప్రోత్సాహాన్ని ఎప్పుడు మరవను. తాండూరుగా మీ అందరికీ సహకారంతో బాధ్యతలు తీసుకున్న అనేక సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ సభ్యునిగా నేను ఉన్నాను. నేను అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మన లయన్స్ క్లబ్ అంతర్జాతీయంగా, దేశవ్యాప్తంగా సేవలు విస్తరించాయి. మన తాండూరు కూడా తాండూరులో కూడా కంటి చికిత్సలు, ఉచిత హెల్త్ క్యాంపులు, ప్రభుత్వ పాఠశాలకు ఫర్నిచర్, విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగు లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. ఇక ముందు కూడా మీ అందరి సూచనలు, సలహాలు, సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి తాండూరు లయన్స్ క్లబ్ సేవలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండే విధంగా చేస్తామని మీ అందరికీ విన్నవిస్తూ, మా నూతన కార్యవర్గం తరపున ఇక్కడికి విచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదములు. Long live Lionism.